Welcome to Janam voice. Mahabubabad నియోజకవర్గ అభివృద్ధి, ప్రజల సంక్షేమమే తన లక్ష్యమని, అందుకు తాను ఎల్లవేళలా కష్టపడతానని నియోజకవర్గ శాసనసభ్యులు భూక్యా మురళీనాయక్ అన్నారు.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో తొంభై తొమ్మిది మంది లబ్ధిదారులకు కల్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి రైతు కుటుంబానికి మేలు కలిగేలా కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు భరోసాపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ రైతుల నుంచి సలహాలు సూచనలు తీసుకుని రైతులకు లబ్ధి చేకూర్చే విధంగా రైతు భరోసా, ఇన్పుట్ సబ్సిడీ, కౌలు రైతులకు రైతు బంధు తదితర విషయాలపై ఒక క్యాలెండర్ను ఏర్పాటు చేసి దాని ప్రకారం అందజేస్తామన్నారు. త్వరలోనే పెంచుతామన్న ఆసరా పెన్షన్స్, అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు, మహిళలకు మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి నెల రెండు వేల ఐదు వందలు, కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు లక్ష రూపాయలతో పాటు తులం బంగారం తదితర సంక్షేమ పథకాలను అందిస్తామని తెలిపారు. మహబూబాబాద్ ఆర్టీసీ బస్ డిపోకు మంజూరైన పన్నెండు బస్సులను రద్దీకి అనుగుణంగా కావాల్సిన రూట్లలో నడుపుతున్నామన్నారు. గృహజ్యోతి పథకంలో జీరో కరెంటు బిల్లు రాని వారు మండల పరిషత్ కార్యాలయంలో మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని, వారందరికీ జీరో బిల్లు వస్తుందని తెలియజేశారు. మహబూబాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి ఎనభై కోట్ల రూపాయలు తీసుకువచ్చి పలు అభివృద్ధి పనులు చేపడుతున్నామని, ఇది ప్రజా ప్రభుత్వమని, ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవ చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈరోజు తొంభై తొమ్మిది లక్షల రూపాయలు ఇప్పుడు లబ్ధిదారులకు ఇవ్వబోతున్నాం. మన ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మనకు ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ జరుగుతుందని చెప్పేసి మనకు చెప్పిండ్రు. హండ్రెడ్ పర్సెంట్ ఆగస్టు పదిహేను లోపు అర్హులు ఉన్నటువంటి రైతులకు రెండు లక్షల రైతు రుణమాఫీ ఏకకాలంలో చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు జీరో బిల్లింగ్ అని ప్రతి ఇంటికి గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల కంటే తక్కువ ఉంటే వాళ్ళకందరికీ జీరో బిల్లింగ్ అని చెప్పాం. హండ్రెడ్ పర్సెంట్ కౌలు రైతులకు కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక పెట్టుబడి ఇస్తుంది. దాన్ని కూడా ఒక సిస్టమేటిక్ క్యాలెండర్ని కూడా పెట్టి మనము మే ముప్పై తారీఖు లోపు ఖరీఫ్ ఇవ్వాలని, అలాగే డిసెంబర్ నవంబర్ డిసెంబర్ ముప్పై తారీఖు నాడు రబీ కూడా, అంటే పంటలు వేయకముందే పంట రుణాలు రావాలి, రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు చాలా మంది కోరడం జరిగింది. ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులేస్తా ఉంది. ఇది ముఖ్యంగా మహబూబాద్ నియోజకవర్గంలో తలమానికమైనటువంటి మహబూబాద్ పట్టణం ఈ రోజు వరకు ఎనభై కోట్ల రూపాయలతో నిధులు తీసుకురావడం జరిగింది.